Hello, hi, good morning అందరికీ. ఇవాళ బిర్యానీ రెసిపీ చేసుకుందామా? దానికోసం ముందుగా వేడి నీళ్ళల్లో సోక్ చేసి ఉంచుకున్న మిల్ మేకర్, ఇవి ఫ్రోజన్ బఠానీ దొరుకుతాయి మనకి, అవి తీసుకోండి. నా ముందుగా ఒక కేజీ బియ్యాన్ని నానబెట్టుకుని ఉంచుకుందాం. పన్నీర్ కూడా పన్నీర్ కూడా ఒక హాఫ్ కేజీ కావాల్సి వస్తుంది. దీనికోసం వెజిటేబుల్స్ టమాటో, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మాత్రమే వాడుకుంటున్నాం. ప్రాసెస్లోకి వెళ్తే పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, దానిలోకి ముందుగా వేడి నీళ్ళలో సోక్ చేసి ఉంచుకున్న ఈ మిల్ మేకర్ని యాడ్ చేసుకుందాం. మా ఇది మ్యాగ్నేట్ చేసుకుంటాం అనమాట బిర్యానీ కోసం ముందుగానే. దీనికి కర్రీ విడిగా ఏముండదు. దీనిలోకి కొంచెం పెరుగుని యాడ్ చేసుకుని పసుపు, కారం, గరం మసాలా, తగినంత ఉప్పుని యాడ్ చేసుకుని గరం మసాలాని యాడ్ చేసుకుని దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ముందుగా తయారు చేసి ఉంచుకుంటాం కదా, దాన్ని కూడా తయారు చేసి ఉంచుకోవాలి. చక్కగా పెరుగు, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలాని యాడ్ చేసుకుని దీన్ని మ్యాగ్నేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పన్నీర్ బిర్యానీ, పన్నీర్ మిల్ మేకర్తో మాత్రమే చేస్తాం, ఎక్కువ వెజిటేబుల్స్ వాడం మనం దీనిలోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు బాండీ తీసుకుని, బాండీ కాదు పెద్ద దబరానే, ఒక కేజీ బిర్యానీ కోసం ఒక కేజీ దబరాన్ని తీసుకుని దానిలోకి ముందుగా బటర్ యాడ్ చేసుకుందాం. బటర్ కరిగాక ఒక కారానికి సరిపడా రెండు మూడు చిల్లీ ఫ్లేక్స్ లాగా చేసుకుని వాటిని యాడ్ చేసుకుందాం. తర్వాత హోల్ గరం మసాలా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇలా ఉంటాయి కదా మన బిర్యానీ దినుసులు మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. దానిలోకి చక్కగా వేగిపోయాక, ఆ బటర్లో వేగాక ముందుగా మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. దానిలోకి బటర్లో చక్కగా వేగిపోయాక ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక కట్ చేసి ఉంచుకున్న టమాటాస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వాటిని కాసేపు అలా మూత వేసేసి ఉంచుకుంటే మగ్గిపోతుంది టమాటా చక్కగా. ఇలా మగ్గిపోయిన టమాటాలు, ఉల్లిపాయని ఒకసారి మూత తీసి చూసుకుని ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న ఈ పన్నీర్ మిల్ మేకర్, ఈ పెరుగు మిక్స్ ఉంది కదా, దాన్ని దానిలోకి యాడ్ చేసేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసి పచ్చివాసన పోయాక ఇవి ముందుగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకుని ఈ మిశ్రమాన్ని మొత్తం దానిలో కలిపేసుకోవడమే. తర్వాత నానబెట్టి ఉంచుకున్న ఈ ఫ్రోజన్ బఠానీ, దాన్ని ఉడకబెట్టక్కర్లేదు, ఆల్రెడీ అది ఫ్రోజనే కదా, మనకి ఉడకబెట్టకుండానే నార్మల్గా వాష్ చేసేసుకు వాడేసుకోవచ్చు. బఠానీని బయట దొరుకుతుంది. మామూలు పచ్చి బఠానీ అయితే ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాల్సి వస్తుంది.
ఇలా చక్కగా మొత్తం అంతా మగ్గిపోవాలి. చక్కగా మగ్గిపోయే సరిపడంత ఉప్పు వేసేసుకుని మగ్గబెట్టేసుకోవడమే. మనం ఒక కేజీ బియ్యం తీసుకుంటున్నాం కాబట్టి మామూలు రైస్తోనే చేస్తున్నాం బిర్యానీ కాబట్టి గ్లాస్కి రెండు గ్లాసులు కొలత తీసుకుంటున్నాను. బిర్యానీ కొంచెం మెతుకు మెతుకుగా పలుకు పలుకుగా కావాలనుకుంటే ఇప్పుడు ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ అనుకోండి, four to four two are eight glasses కదా, సెవెన్ గ్లాసెస్ ఆఫ్ వాటరే మనం యాడ్ చేసుకుంటాం. సరిపడంత ఉప్పు కారం యాడ్ చేసుకొని ఎసరు వచ్చాక బియ్యాన్ని వేసేసుకోవడమే అంతే. ఉప్పు ఉప్పు టేస్ట్ చేసేసుకొని చక్కగా ఎసరు వచ్చే వరకు దాన్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అది ఎసర అంటే ఆ వాటర్ అంతా బాయిల్ అయ్యాక దానిలోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఆ బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే మన బిర్యానీ పన్నీర్ మిల్ మేకర్ బిర్యాని రెడీ అవుతుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. మళ్ళీ కర్రీ చేయడం టైం సరిపో, టైం టేకింగ్ ప్రాసెస్ అనుకున్నప్పుడు ఇలాంటిది ట్రై చేసేయచ్చు. మనకి కర్రీ విడిగా చేసుకోక్కర్లేదు. బిర్యానీ ఒకదాన్ని సర్వ్ చేసేసుకుంటే పెరుగు చట్నీతో చేసేసుకుంటే సరిపోతుంది. పెరుగు చట్నీ మనం తెలుసు కదా, నా న్యాచురల్గా చేసుకుంటాం. పెరుగులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురిమేసి చేసేసుకుంటాం కదా. రైతా ఇలా ఉడికిపోయిన ఎసరు వచ్చిన వాటర్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బిర్యానీ యాడ్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రోటీన్ ప్రోటీన్ చక్కగా అందుతుంది మనకి పన్నీర్తో.